లైఫ్లో సక్సెస్ అయిన వారిని గమనిస్తే వారిలో చాలామంది ప్రతిరోజు తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తమైన మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య నిద్రలేస్తూ ఉంటారు. ఈ శుభ సమయంలో నిద్రలేచిన వారికి ఎన్నో లాభాలున్నాయని పండితులు, డాక్టర్లు కూడా చెబుతుంటారు. ఎందుకంటే ఈ సమయంలో నిద్రలేవడం వల్ల ఎంతో ఉత్సాహంగా, చురుగ్గా ఉండే అవకాశం ఉంటుందని పలు అధ్యయనాలు సైతం చెబుతున్నాయి. హిందూ సనాతన ధర్మం ప్రకారం పురాణాల్లోనూ బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేవాలనే నియమం ఉంది. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరిగి బాడీ, బ్రెయిన్ రెండూ చురుగ్గా ఉంటాయట. ఈ సందర్భంగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే ఇంకా ఏ ఏ ప్రయోజనాలు కలగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడగలరు. హిందూ పురాణాల ప్రకారం bramha muhurtam అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో ఆధ్యాత్మిక సాధనకు సరైన సమయంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో ఎలాంటి శబ్ద కాలుష్యం ఉండదు. అంతేకాదు, ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంబంధాలన్నీ బలపడే అవకాశం కూడా ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల రోజంతా చాలా శక్తివంతంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, భగవంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఇది అద్భుతమైన సమయమని పండితులు కూడా చెబుతారు. ఈ సమయంలో దేవుని ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఇలా ప్రతిరోజు ఉదయాన్నే చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కొత్త కొత్త ఆలోచనలు చేయగలుగుతారు. ప్రతి విషయాన్ని విభిన్నంగా, క్రియేటివిటీగా చూస్తారు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి భగవంతుడిని ఆరాధించడం వల్ల భావోద్వేగాలన్నీ నియంత్రణలో ఉంటాయి. ఈ సమయంలో ప్రారంభించే పనులు భావోద్వేగాలను ఖచ్చితంగా బ్యాలెన్స్ చేస్తాయట. ఈ సమయంలో చేసే వ్యాయామం వల్ల మీ లైఫ్ టైం మెరుగవుతుంది. అంతేకాదు, మీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఈ సమయంలో బాడీ డీటాక్సిఫికేషన్లు చాలా చురుగ్గా ఉంటాయి. ఈ టైంలో బాడీలోని మలినాలు, వ్యర్థాలన్నీ త్వరగా బయటకు వెళ్ళిపోయి జీర్ణక్రియ మెరుగ్గా పనిచేస్తుందట. అలాగే ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగడం వల్ల డీటాక్సిఫై అవుతుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడాన్ని క్రమశిక్షణగా అలవర్చుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు స్వీయ నియంత్రణ అలవడుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటినీ చాలా ధైర్యంగా సానుకూల ఆలోచన ధోరణితో పరిష్కార మార్గాలను కనుగొంటారు. అలాగే యోగా, సూర్య నమస్కారాలు చేయాలి. వీటితో పాటు భగవంతుడిని ఆరాధించే సమయంలో మంత్రాలను జపించాలి. ఓం నమః శివాయ, గాయత్రి మంత్రాలను జపించడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుందని పండితులు చెబుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు.